నేను మండల్ కోఆప్షన్గా రావడానికి ప్రధాన కారణం నాకు బీఫామ్ ఇచ్చి ఇచ్చిండు. తర్వాత ఈ మండలం అనేది లేకపోతే నాకు ఆ బీఫామ్ రాకపోదు. మండలం తీసుకొచ్చింది పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు, మరియు నాకు బీఫామ్ ఇచ్చింది డాక్టర్ రాయన్న గారు. వారికి నేను ఒకసారి ఈ వేదిక ద్వారా కృతజ్ఞత అభివందనాలు తెలుపుతున్నా, వారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే వారే కనుక లేకపోతే మాకు పదవులు అనేది రాకపోవు. మరియు నా పదవికి సహకరించినటువంటి ఎంపీపీ గారి అంటే ఎంపీపీ గారు, వైస్ ఎంపీపీ గారు, తర్వాత ఎంపీటీసీలు గారు, వీరికి కూడా నేను ఈ వేదిక ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నేను కోఆప్షన్ అయిన తర్వాత మండల పరిషత్ నిధుల నుండి మా గ్రామంలో మా పాలకవర్గం పీసర గ్రామ పంచాయతీ పాలకవర్గం ద్వారా నిర్ణయం తీసుకున్న కాడ మండల పరిషత్ నిధుల నుండి నేను పల్లె ప్రకృతి వనం కాడ ఒక బోర్ వేయించాను. తర్వాత సైడ్ డ్రైన్ అనేది కూడా మండల పరిషత్ నిధుల నుంచే ఒక బీసీ కాలనీ, ఒక ఎస్సీ కాలనీ నిర్మాణం చేశాను. అలాగనే ఎప్పటికీ బతుకమ్మ ఆడపడుచులు ఆడుకునేటువంటి బతుకమ్మ కాడ కూడా ఒక సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ టైప్ ఒక లక్ష అరవై వేలతోటి అక్కడ ఒక లైటింగ్ సిస్టమ్ కూడా మండల పరిషత్ నిధుల నుండి నేను ఏర్పాటు చేయడం జరిగింది. మరియు మా గౌరవ జెడ్పీటీసీ జిల్లా పరిషత్ ఫండ్ నిధుల నుండి అక్వాగారి ద్వారా ముఖ్యంగా మా ఖబర్స్థాన్ కాడ ఒక బోర్ వేయించడం జరిగింది. తర్వాత తండా కమ్మర్పేట తండలో ఒక బోర్ వేయించడం జరిగింది. ఇవన్నీ కూడా మా గౌరవ జెడ్పీటీసీ గారి ద్వారా నుండి ఇచ్చినటువంటి ఇవి. ఇదే కాకుండా మా ముస్లిం మైనారిటీల కోసం మా మస్జిద్ కమిటీ, విలేజ్ మస్జిద్ కమిటీ, జమీ మస్జిద్ మస్జిద్ కమిటీ ఆధ్వర్యంలో మా విన్నపం మేరకు పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు స్పందించి మాకు పది లక్షలు ఆ రోజే కంపౌండ్ వాల్ కోసం కేటాయించారు. వారికి కూడా ఈ వేదిక ద్వారా కేటాయించినందుకు మరీ ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. అందులో భాగంగా ఒక ఐదు లక్షలు మొదటి విడతలో శాంక్షన్ అయి ఉన్నాయి. ఆ పని ఇంకా ప్రోగ్రెస్లో ఉంది, పూర్తి కాలేదు. దాన్ని త్వరలోనే నిర్మాణం చేస్తారు. ఇంకా మాట్లాడాలని ఉంది కానీ ఎందుకంటే కాలం అతీతమైంది, మీరు అందరూ క్షమించాలి. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.